అలాగే కొంతమందికి ఇట్లా చేతబడి కనుక ఒకవేళ చేసినట్లయితే దాన్ని ఎలా తిప్పి కొట్టాలంటారు అసలు?
తిప్పి కొట్టాల్సిన అవసరం లేదు, అది మనం మళ్ళీ తప్పు చేసినట్టుగే.
అలాగే అంటే రెమెడీ చేసుకోవాలా?
ఇప్పుడు ఒక్కరు ఒక్కరు తప్పు చేశాడు, అర్థమైందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలియచో తెలియకునో వాడు నేర్చుకున్న విద్య చేశాడు, కానీ మనం దాన్ని తిప్పి కొట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
మనం దైవ సృష్టిలో అదే చెప్పాను కదా, భగవంతుడు ఉన్నాను, దైవాన్ని మనం కోరుకుంటే దైవం మనకు ఒక దారి చూపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ దారిలో మనం పోతే మనం బాగుపడే ప్రయత్నాన్ని మనం చేసుకోవాలి తప్ప మనం తిప్పి కొట్టాలనేది అది అవసరం లేదు.
ఉమ్,
మనం పాపం మళ్ళీ ఒకటి చేశాడు కదా అని మనం చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్. అవసరం లేదు.
అలాంటిదే మన దగ్గరకు వస్తే మనం దానికి ఒక పరిష్కారం చేస్తాం.
ఉమ్, ఉమ్,
ఆ పరిష్కారాన్ని బట్టి చేస్తే ఆ కుటుంబం బాగుండేలా మనం మెయిన్గా ఒక మార్గం చూపిస్తాం.
అలాగే.
అది ఎవరికీ నష్టం లేకుండా, ఎవరికీ ప్రాబ్లం లేకుండా, చేసిన వాడు దుర్మార్గుడైనా సరే వాడికి మనం ద్రోహం చేయకుండా, అర్థమైందా?
ఉమ్, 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 ఉమ్,
ఆయన్ని ఎవరు చూసుకుంటారు? భగవంతుడు చూసుకుంటారు.
అవును.
అమ్మవారు ఉంది, మహానుభావులు ఉన్నారు, సృష్టికర్త శివుడు ఉన్నాడు, ఆయన మహావిష్ణువు ఉన్నాడు, బ్రహ్మ ఉన్నాడు, అర్థమైందమ్మా?
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళే మనకు సృష్టికర్తలు, వాళ్ళు చూసుకుంటారు.
ఉమ్,
యేసుని నమ్మేవాళ్ళు యేసునాథుడు ఉన్నాడు, అర్థమైంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
అల్లా నమ్మేవాళ్ళు అల్లా ఉన్నాడు. ఎవరికి చూసుకునే పరిస్థితి ఒక ఒక అది ఒక శిక్ష అనేది ఆ భగవంతులే చూసుకుంటారు.
ఉమ్.
కానీ మనకి కావాల్సింది మన మనకు కావాల్సింది మనకి విముక్తి.
ఒక అలాగే గురుగారు. ఓకే, చేతబడి నుంచి విముక్తి కావాలి.
ఆ విముక్తి కావాలి అని అంటే మనలాంటి కొంతమంది స్వాముల్ని కలవాలి,
ఉమ్, ఉమ్. మీలాంటి కొంతమంది స్వాములు కలవాలి, కానీ అందరి స్వాములు అలానే ఉంటారా?
కమ్ కంపల్సరీగా కలవాలి. అమ్మ అందరు మంచి వాళ్ళని నేను చెప్పలేను, నేను ఇంతకుముందు కూడా చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరు చెడ్డవాళ్ళని చెప్పలేను. ఊరన్నప్పుడు పది మంది ఉంటారు,
మరి ఎలా ఎవరిని సరైన వాళ్ళని ఎలా ఎలా ఎంచుకోవాలంటారు?
ఇక వాళ్ళ అదృష్టాన్ని బట్టే దొరుకుతాడు ఏ స్వామి అయినా.
ఉమ్, అంతేనా?
అంతేగాని మనం పలానోళ్ళు ఇప్పుడు నువ్వు వెళ్ళేటప్పుడు నా దగ్గరకు వచ్చి అడిగితే పలానా దగ్గరికి పోవాలా వద్దా అని అంటే మనం వద్దు అంటాం.
ఉమ్,
సరే, ఒకవేళ ఆయన మంచోడు అయి ఉంటాడు, ఒకవేళ ఆయనకి వద్దు అంటే మనం పోకుండా పోతే ఈయన సమస్య తీరదు కదా.
ఉమ్, అవును
అందుకని మనం ఒకరి దగ్గరికి పో, ఒకరి దగ్గరకు వద్దు అని మనం చెప్పాం.
అని చెప్పాం. ఉమ్,
దేశం మీద సృష్టి మీద కావలసినంత మంది స్వాములు ఉన్నారు, అర్థమైందమ్మా?
ఉమ్.
ఇప్పుడు కొంతమంది కొంత అంతే అంతే కాదు, మీకే వదిలేసాం.
ఎంచుకునే బాధ్యత మనదే ఇంకా అయితే సరైన వాళ్ళను. ఉమ్, ఉమ్, ఉమ్,
నేను గొప్ప నేను చెప్పట్లే, కానీ ఆయన గొప్పోడు అని చెప్పట్లే, కాదు ఆయన చెడ్డోడు నేనే గొప్ప నేను చెప్పట్లే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైనా సరే సృష్టి మీద కొన్ని వందల మంది ఉన్నారు, దాంట్లో విద్య తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
కానీ పలానోళ్ళు తెలిసిన వాళ్ళు, పలానోళ్ళు తెలియని వాళ్ళు అనేది ఏం లేదు. ఇప్పుడు శంకరాచార్యులు ఉన్నారు, దేశం మొత్తం వాళ్ళకి నమస్కారం చేస్తుంది.
అవును
శంకరాచార్యులు అంటే గొప్ప వాళ్ళు అని చెప్పి.
అవును.
ఇప్పుడు వాళ్ళ వల్ల కూడా కొన్ని పరిష్కారాలు అవుతున్నాయి, కొన్ని పరిష్కారాలు కావట్లేదు, అంతే కదమ్మా.
అవ్వట్లేదు. అంతే.
నమ్మకం అనేది మనకి ముఖ్యం. ఆ నమ్మకంతో పోయినప్పుడు ఈ స్వామి చేయగలుగుతాడా చేయలేడా అనేది మీరు దాన్ని ఆలోచించాల్సిందే తప్ప మేమైతే ఒకరు చెడ్డవారు పోవద్దు, వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళ దగ్గరికి పోండి అని మనం చెప్పాం.
ఎస్,
అంతా దేశం మీద మంచివారే. కోటి విద్యలు చేసినా కూటి కొరకే, ఆ భోజనం మనకు కావాలా జానడ పొట్ట కోసం.
అవును. అంతే. అంతే. అవును.
బియ్యా బియ్య చదివినా బియ్యపు నూకల గురించే అని భగవంతుడు పెద్దవాళ్ళు అప్పుడు చెప్పారు పెద్దలు.
అవును. అవును.
అర్థమైందమ్మా?
హ్మ్.
ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖమెరగదు.
హ్మ్.
అంటే అవుతుందా?
హ్మ్.
నిద్ర సుఖం అంటే బాగా నిద్ర వచ్చేస్తే మనం బెడ్ మీద పండుకున్నామా, కింద పండుకున్నామా, ఏడ పండుకున్నామా అనేది తెలియదు.
అవును. తెలీదు.
అది నిద్ర సుఖం ఎరగదు.
అవును.
ఆకలి రుచి ఎరగదు అని బాగా ఆకలి వేసేటప్పుడు అది ఏ కూర, కారమా, ఏంటి, మాంసమా, ఏంటి అనేది మనకు తెలియదు, తినేస్తాం.
అవును. తెలీదు. అవును.
అలాగా పెద్దల సామెతలై ఆ సామెతలను బట్టి అప్పుడు ఖచ్చితంగా నడిచింది.
యెస్. అలాగే.
కోపంగా చెప్పిన వాడు బతక చెప్తాడు, తీయని మాటలతో చెప్పేవాడు చెడగొడతాడు అని పెద్దలు చెప్పారు.
హ్మ్. హ్మ్.
అది నిజమే కదమ్మా?
నిజమే.
తీయటి చెప్పేవాడు ఏంటి, తీయటి మాటలే నమ్ముతాడు కానీ కోపం మాటలు నమ్మడు కదా.
అవును.
అంటే కోపంతో ఎందుకు చెబుతాడు అని అంటే వాడు కడుపులో కసి, అది వీడు చెడిపోతున్నాడు, ఈ అమ్మాయి చెడిపోతుంది, దీనికి మనం కోపంగా చెబితే వీడు వింటాడు అన్న కోపంతో వాడు చెప్తాడు.
హ్మ్. అలాగే గురుగారు. హ్మ్.
ఈడేంటి, వీడు పోతే పోయాడు, ఇంకా కొంచెం నాలుగు మాటలు చెప్పి వీడిని కొంచెం చెడగొట్టాలి అని అనే ప్రయత్నంతో వీడు తీయటి మాటలు చెప్తాడు.
హ్మ్. అలాగే గురుగారు.
ఆడపిల్లైనా మగోడైనా తీయటి మాటలు చెప్పే వాళ్ళని ఎప్పటికీ మనం నమ్మకూడదు.
హ్మ్. హ్మ్. నమ్మకూడదు. హ్మ్.
కోపంగా చెప్పేవాడు వీడు చెడ్డవాడు అనుకోకూడదు.
అలాగే.